ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ సంవత్సరం రెండు వేల ఇరవై రెండు చివరి నెల ఇది. మరి ఈ నెలలో ఏడు రాసుల వారికి లక్కే లక్కు. ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఈ రాసుల వారికి ఆకస్మిక ధన లాభ సూచనలు కూడా చాలా ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. ఇక డిసెంబర్లో పలు గ్రహాలు రాశిని మార్చుతూ ఉంటాయి. ఆయా గ్రహాల గమనంలో మార్పుల వల్ల మొత్తం పన్నెండు రాశులు పైన ప్రభావం ఉంటుంది. ఇందులో కొన్ని రాశులు మాత్రమే ఊహించని విధంగా అదృష్టం ఉంటుంది. మరి ఒక్కొక్క రాశిగా చూస్తే మేషరాశి. మేషరాశి వారికి డిసెంబర్ నెల శుభప్రదంగా ఉంటుంది. ధన లాభం పొందుతారు. ఉపాధి, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు అందుతాయి. సంతానం నుంచి సంతోషకరమైన వార్తలు వింటారు. వివాహం కాని వారికి పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక సింహరాశి. సింహరాశి వారికి డిసెంబర్ నెల సింహరాశి వారికి కలిసి వస్తుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఉద్యోగం అయితే మీరు ఉద్యోగస్తులైతే ప్రమోషన్స్ పొందే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారులకు లాభం వస్తుంది. మీరు ఇంతకుముందు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. డిసెంబర్లో మీ ప్రేమ జీవితం ఎంతో బాగుంటుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి డిసెంబర్ నెల విజయాన్ని ఇవ్వబోతుంది. ఈ సమయంలో మీ కలలు ఏవైతే అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కోర్టు వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఇక తులారాశి. తులారాశి వారికి ఈ ఇది ఈ సంవత్సరంలో చివరి నెల కాబట్టి శుభవార్తలను మీరు అందుకోబోతున్నారు. అదృష్టం పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు విద్యార్థులైతే పోటీ పరీక్షలు సిద్ధమవుతుంటే శుభవార్తలు అందుకుంటారు. కొత్త వ్యాపారం ప్రారంభించాలంటే ఈ నెల మీకు శుభ సూచకం. స్నేహితుల మద్దతు కూడా మీకు లభిస్తుంది. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి లక్కీ నెల అని చెప్పచ్చు. ఏ పని తలపెట్టినా విజయం సాధిస్తారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా ఈ సమయం అనుకూలంగా ఉంది. వ్యాపారులకు లాభం చేకూరుతుంది. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి డిసెంబర్ శుభప్రదంగా ఉండబోతుంది. పెట్టుబడుల వల్ల ప్రయోజనం పొందుతారు. మీకు శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. ఉపాధి కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు అందుతాయి. కుటుంబ సమస్యల నుంచి బయటపడతారు. కొత్త ఆదాయ మార్గాలు పొందుతారు. ఇక మీనరాశి. మీనరాశి వారికి డిసెంబర్ నెల కలిసి వస్తుంది. మీకు మీ కుటుంబ సభ్యుల మద్దతు లభించబోతుంది. ఏదైనా పెద్ద ప్రాజెక్టు విషయంలో విజయం సాధించే అవకాశం ఉంది. కార్యాలయంలో పదోన్నతి లభించే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగాలు మారాలని ఆలోచించే వారికి కొత్త అవకాశాలు కూడా లభించబోతున్నాయి. సో ఫ్రెండ్స్, మరి డిసెంబర్ నెలలో ఈ రాశుల వారికి చాలా అనుకూలంగా ఉంది. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.